నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గాన్ని కైవసం చేసుకున్న జనసేన పార్టీ. చైర్మన్గా జనసేన పార్టీ అభ్యర్థి, వైస్ చైర్మన్గా టీడీపీ అభ్యర్థిని ఖరారు చేసినట్లు వెల్లడించిన కూటమి పార్టీల నేతలు. సిపిఎం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. ఎన్నికల్లో ఇచ్చిన ఉచిత ఇసుక హామీ తక్షణం అమలు చేయాలని డిమాండ్. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశ కీర్తిని చాటిన కాకినాడకు చెందిన పవర్ లిఫ్టర్ మందపల్లి శ్రీనివాసరావు. ఇటీవల సింగపూర్, మలేషియాలో జరిగిన 2024 అంతర్జాతీయ 10వ జాతీయ గేమ్స్లో 3 బంగారు పతకాలు కైవసం. తనకు ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం అందిస్తే మరిన్ని విజయాలు నమోదు చేస్తానని వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గం ఎట్టకేలకు జనసేన పార్టీ కైవసం చేసుకుంది. బ్యాంక్ పాలకవర్గ కమిటీ చైర్మన్గా జనసేన బలపరిచిన అభ్యర్థిని, వైస్ చైర్మన్గా టీడీపీ బలపరిచిన అభ్యర్థిని ఖరారు చేస్తూ కూటమి పార్టీల నేతలు నిర్ణయించినట్లు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షుడు తుమ్మల బాబు, జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ తెలిపారు. పిఠాపురంలోని మున్సిపల్ కళ్యాణ మండపంలో అర్బన్ బ్యాంక్ కమిటీ ఎన్నికల్లో నామినేషన్లు వేసి పోటీ నుంచి తప్పుకున్న టీడీపీ, జనసేన బలపరిచిన అభ్యర్థులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు వివరాలను వెల్లడించారు.
నమస్కారం అండి. పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ బ్యాంక్ యొక్క ఎన్నికల నిమిత్తం కూటమి నుంచి ఐదుగురు అభ్యర్థులు నిలబడడం జరిగిందండి. గౌరవనీయులు శాసనసభ్యులు, కాకినాడ శాసనసభ్యులు మన కొండబాబు గారు, గౌరవనీయులు పిఠాపురం మాజీ శాసనసభ్యులు మన వర్మ గారు, అట్లాగే జిల్లా గవర్నీయులు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బాబు గారు, జిల్లా పిఠాపురం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, అలాగే నేను పంతం నానాజీ, నేను ఐదుగురు కూర్చుని పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారితో, అలాగే దీనికి ఏరియా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రి గారు నిమ్మల రామనాయుడు గారు, అలాగే ఎమ్మెల్సీ, అలాగే జనసేన పార్టీ యొక్క పొలిటికల్ కార్యదర్శి అయినటువంటి హరిప్రసాద్ గారితో చర్చించి ఫైనల్గా ఐదుగురు కలిపి చర్చించి నిర్ణయించుకున్నటువంటి క్యాండిడేట్లు ఈ కూటమిని నెగ్గించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.
Veerababu Turangi.
అలాగే ఇంకొక ఆయన ఎవరు రాలేదు, మన వాడి పేరేంటి, మూర్తి గారు. మూర్తి గారు ఒక ఆయన రాలేదండి. వాళ్ళ తండ్రి గారు చనిపోవడం వల్ల నిన్న కార్యం వేళ శుక్రవారం బయటకు రాకుండా దానివల్ల ఆయన రాలేదని చెప్పి చెప్పుకున్నారు. మొత్తం కూటమి మటుకు ఐక్యతతో ఉంది, అందరూ ముందుకు వెళ్తా ఉన్నామని చెప్పేసి మీకు మీ అందరికీ తెలియజేయడానికి ఈ మీటింగ్ పెట్టాను.
తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థులు నిల్చున్న మాట వాస్తవం. కానీ కూటమి అటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన, అటు మోడీ గారి యొక్క సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉంది రాష్ట్రంలో. దానికి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో శాసనసభ్యులుగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. దీనికి ఈరోజు ఈ పరిస్థితుల్లో కూటమి అనేటువంటిది దశాబ్ద కాలం పాటు ఉండాలని కూడా కోరుకునే నాయకులందరూ కూడా మనం కూర్చోవడం జరిగింది. దానికి పెద్దలు గౌరవనీయులు కాకినాడ రూరల్ సభ్యులు శాసనసభ్యులు పంతం నానాజీ గారు, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు, అలాగే పిఠాపురం మాజీ శాసనసభ్యులు వర్మ గారు, ప్రస్తుత జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ కన్వీనర్ గారు ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, జిల్లా పార్టీ జనసేన అధ్యక్షులుగా ఉన్నటువంటి మేమందరం కూడా కలిసి ఒక ఏకతాటిపైకి రావాలి, కూటమి అభ్యర్థులు మనం అందరం ఒకటే పార్టీ, జనసేన తెలుగుదేశం వేరు వేరు కాదు అనేటువంటిది ఒక నినాదంతో అక్కడ రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కానీ నిమ్మల రామానాయుడు గారు నానాజీ గారితో కొండబాబు గారితో మాట్లాడటం, వెంటనే మా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు కూడా మాట్లాడటం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎవరైతే పోటీలో నిలబడ్డారో వారిని మేమందరం కోరటం జరిగింది. వారందరూ ఒక పక్క వర్మ గారు సహకారం అందించారు, ఒక పక్కన పంతం నానాజీ గారు మాట్లాడారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు మాట్లాడారు. మేమందరం మాట్లాడిన దాని మీద ముందుగా నిల్చునే అభ్యర్థుల కన్నా ఈరోజు సహకరిస్తున్నటువంటి ఎవరైతే విత్ డైలర్ వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మా కూటమి తరఫున వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం ఈరోజు.
సార్ అందరికీ నమస్కారం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు 6వ తారీఖున ఈ Pithapuram urban cooperative society limited కార్యవర్గానికి జరుగుతున్న ఎన్నికల్లో కూటమి తరపున అభ్యర్థులు ప్రకటించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాతో పాటు ఈ సమావేశంలో కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి గారు బాబు గారు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇప్పుడే పెద్దలందరూ కూడా మీకు వివరించారు ఎవరెవరు అభ్యర్థులుగా ఉన్నారో. ఇందులో 3 స్థానాలకి జనసేన పార్టీ పోటీ చేస్తుంది. మొత్తం 5 డైరెక్టర్షిప్లు అండి. 2 ఆటికి తెలుగుదేశం పోటీ చేస్తుంది. ఇది రాబోయే ఎలక్షన్ జరిగిన తర్వాత చైర్మన్షిప్ జనసేన పార్టీకి, వైస్ చైర్మన్ టీడీపీ పార్టీ కూడా తీసుకోవాలన్నటువంటి నిర్ణయం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా పెద్దలు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, నిమ్మల రామనాయుడు గారు, హరిప్రసాద్ గారు, పెద్దలు నానాజీ గారు, అలాగే కొండబాబు గారు, మన తుమ్మల రామస్వామి గారు అనే బాబు గారు, వీరంతా కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ మన పిఠాపురం ఇన్ఛార్జ్ ఎస్విఎస్ వర్మ గారు, వారితో పాటు నేను కూడా ఆ సమావేశంలో పాల్గొన్నాం. అందులో కూడా ఇదంతా కూడా ఏకగ్రీవంగా నిర్ణయం జరిగింది. కూటమి తరపున నిర్ణయించిన అభ్యర్థులకి మన ఎవరైతే ఓటర్ మహాశయులు ఉన్నారో వారందరూ మద్దతు తెలిపి అఖండ విజయం చేకూర్చాలని, అదేవిధంగా ఈ బ్యాంకుని రాబోయే ఈ కొత్త కార్యవర్గం నేతృత్వంలో మా బ్యాంకుని మరింత పటిష్టంగా చేసి వినియోగదారులకి, లబ్ధిదారులకి కూడా అత్యంత ఎక్కువగా కూడా ప్రయోజనాలు చేకూర్చే విధంగా కూడా ఈ బ్యాంకుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము ఈ పాలకవర్గం యొక్క నిర్ణయం ఉంది. అదేవిధంగా ముందుగా ఇందాకే సభ్యుల్ని పరిచయం చేశారు. ఫస్ట్ 1వ వార్డు నుంచి విల్లా నాగబాబు గారు, 2వ వార్డు నుంచి చెల్లుబోయిన ప్రమీల్ గారు, 3వ వార్డు నుంచి అద్దింకి వెంకటరమణ గారు, 4వ వార్డు నుంచి అరిగిళ్ళ ప్రసాద్ గారు, 5వ వార్డు నుంచి మైలం రామకృష్ణ అనే టైల్స్ బాబీ గారు. దీంతో పాటు మాకు ఈ ఏకగ్రీవం అవడానికి సహకరించిన పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మొదటి వార్డు నుంచి జనపరెడ్డి రాంబాబు గారు, రెండో వార్డు నుంచి వారు ఈ రోజు సమావేశం రాలేదు, ఇప్పుడే చెప్పారు. వారి తండ్రి గారు వారు మా ఇటీవలే మరణించారు. వారి కార్యక్రమాల్లో నిమగ్నం వారు రాలేకపోయారు. మూడో వార్డు నుంచి చెల్లా గనిబాబు గారు, నాలుగో వార్డు నుంచి రాయవరపు తిరుమలరావు గారు, ఐదో వార్డు నుంచి పైలా శ్రీనివాస్ గారు కూడా వీరు విత్డ్రా అయ్యి ఈ కూటమి యొక్క అభ్యర్థులకి మద్దతు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందాక పెద్దలు తెలియజేశారు, రాబోయే రోజుల్లో ఈ రాజకీయ ప్రస్థానంలో వారందరికీ కూడా తగిన గుర్తింపు ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మేమంతా మరి ఒక్కసారి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ పిఠాపురం వాసులకి, మీరు అత్యధిక మెజారిటీతోటి మన శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, మీరు ఎన్నిక చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు కావడానికి మీరు హితోతంగా సహాయం పడ్డారు. అదేవిధంగా ఈ బ్యాంకు నిమిత్తం కూడా మీరంతా సహకరించి ఈ కూటమి అభ్యర్థిని పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతో గెలిపించాలని, రాబోయే రోజుల్లో పిఠాపురానికి అభివృద్ధికి ఈ బ్యాంక్ అభివృద్ధి కూడా మీరంతా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.